హాయ్ అండి. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలండి. చాలా రోజులైంది నేను వీడియో పోస్ట్ చేసి, ఎందుకంటే నాకు హెల్త్ బాగోకపోవడం వల్ల ఈరో ఈ మధ్య వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదన్నమాట. సో ఏకాదశి నాడే త్వరగా లేచి స్నానం ఆచరించినాక ఇంటి ముందు పేడతో అలికి మంచిగా ముగ్గు అయితే వేసుకున్నానండి. ముక్కోటి ఏకాదశి అనేది ధనుర్మాసంలో వస్తుంది కాబట్టి చుక్కల ముగ్గులు ఎవరు వేయరు అనమాట. మోస్ట్లీ గీతల ముగ్గులే వేస్తారు. ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలతో అందంగా అలంకరించుకున్నాను అనమాట. వాటి తర్వాత చామంతి పూలు కోసుకొని స్వామివారికి మంచిగా అలంకరించుకొని నాకు వచ్చిన విష్ణు సహస్రనామాలు, వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించుకుని పూజనైతే ముగించుకున్నాను అనమాట.
మహేశ్వాసో మహీభర్తः శ్రీనివాసः సతాంగతిः అనిరుద్ధ కరం గజనూకరచారుముఖాంబురుహం రజనీ.
ఇంత త్వరగా ఎందుకు బయలుదేరుతున్నానంటే నాకు ఈరోజు పక్క పంచాయతీలో హెల్త్ క్యాంప్ ఉందన్నమాట. సో మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి రమ్మని చెప్పేసి సార్ వాళ్ళు మేడం వాళ్ళు చెప్పడం వల్ల ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి అయితే అక్కడికి వెళ్ళామండి. చాలా మంచి ఎక్స్పీరియన్స్ హెల్త్ క్యాంప్ అంటే, ఎందుకంటే మంచి నాకు కాలేజ్ డేస్ అన్నీ గుర్తొచ్చాయి అనమాట. ఇక్కడున్న ఏహెచ్ఎల్ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ షేర్ చేసుకుంటే నేను ఈరోజు కేస్ షీట్లు రాశాను అనమాట. సో యా అంతే ఈ వీడియో. Bye bye.